ఆత్మీయులకు నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుత విషయాన్ని తెలుసుకోబోతున్నాం. కొన్ని క్షణాల్లో ఎగరడానికి సిద్ధంగా ఉన్న విమానంలోకి ఒక ప్రయాణికురాలు అడుగుపెట్టింది. టికెట్ చూసుకుని తన సీటు కోసం వెతకసాగింది. రెండు చేతులు లేని ఒక వికలాంగ వ్యక్తి పక్కనే తన సీటు అని తెలుసుకుని ఏదో జరగకూడనిది జరిగిపోయిందన్నట్లుగా అసహ్యంగా ముఖం పెట్టి ఒక్కసారిగా అసహనానికి గురైంది. వెంటనే ఆమె హడావిడిగా పక్కనే ఉన్న ఎయిర్ హోస్టెస్ని పిలిచి, నాకు ఇక్కడ కూర్చోవాలంటే ఇబ్బందిగా అనిపిస్తోంది. ఇలాంటి చేతులు లేని వారి పక్కన కూర్చునేందుకు మనస్సు అంగీకరించడం లేదు. వేరే సీటు ఏదైనా ఏర్పాటు చేయగలరా అని అడిగింది. చూడడానికి నాగరికంగా ఆడంబరంగా కనిపిస్తున్న ఆ యువతి నోటి నుంచి ఇలాంటి మాటలు విని ఆ ఎయిర్ హోస్టెస్ ఆశ్చర్యపోయింది. ఆ ప్రయాణికురాలు కనీసం కూర్చోకుండా అలాగే నిలబడి మరి వేరే సీటు ఏదైనా దొరుకుతుందా అనేటటువంటి ఆలోచనలో ఉండిపోయింది. మరి ఇదంతా చూస్తూ ఎప్పటికీ ఇంకా వీలు కాదేమో అనేటటువంటి ఆలోచనలతో, మేడం కొన్ని క్షణాలు ఓపిక పట్టండి, ప్రత్యామ్నాయం ఏమైనా ఉందేమో ఆలోచిస్తాను అని ఎయిర్ హోస్టెస్ విమానమంతా పరిశీలించింది. ఇతర ప్రయాణికులను కూడా బతిమిలాలి చూచింది. కానీ ఎవరి నుంచి సానుకూలమైన స్పందన రాలేదు. ముఖ్యంగా మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్న ఆ ప్రయాణికురాలి పక్కన కూర్చునేందుకు కూడా ఎవరూ ఇష్టపడడం లేదు. అలాగని వాళ్ళు ఆ చేతులు లేని వ్యక్తి కోసం తమ సీటు త్యాగం చేయడానికి కూడా ఇష్టపడడం లేదు. మరలా ఆ ఎయిర్ హోస్టెస్ వచ్చి, మేడం ఈ ఎకనామీ క్లాసులోని సీట్లన్నీ పూర్తిగా భర్తీ అయ్యాయి. అయినా మా విమానంలో ప్రయాణించే వారి సౌకర్యం కోసం చివరి వరకు ప్రయత్నం చేయడం మా బాధ్యత. మా కెప్టెన్తో మాట్లాడి వచ్చి చెబుతాను, కాస్త ఓపిక పట్టండి అంటూ లోపలికి వెళ్ళింది. కొన్ని క్షణాల తర్వాత తిరిగి వచ్చి, మేడం మీకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాం. ఈ విమానం మొత్తంలో ఫస్ట్ క్లాస్లోని ఒకే ఒక సీటు ఖాళీగా ఉంది. మా వాళ్లతో మాట్లాడి ఓ నిర్ణయం తీసుకున్నాం. ఒక ఎకనామీ క్లాస్లోని ప్రయాణికుడిని ఫస్ట్ క్లాస్లోకి పంపడం మా సంస్థ చరిత్రలోనే ఇది తొలిసారి అంటూ ఉండగానే ఆ ప్రయాణికురాలు కాస్త గర్వంతో ఆ ఏర్పాటు తన కోసమేనని చిరునవ్వుతో కదలబోయింది. ఇంతలో ఆ ఎయిర్ హోస్టెస్ అప్పటికే సీట్లో కూర్చున్న రెండు చేతులు లేని వ్యక్తితో, సార్ దయచేసి మీరు ఎకనామీ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్లోకి రండి అంటూ ఆయనను నిలబెట్టే ప్రయత్నం చేసింది. ఆ ఎయిర్ హోస్టెస్ సమయస్ఫూర్తికి ప్రయాణికులందరూ ఒక్కసారిగా గట్టిగా కరతాళధ్వనులు చేసి అభినందనలు తెలిపారు. ఆ ప్రయాణికురాలి ముఖం పాలిపోయింది. అప్పుడు ఆ వికలాంగ వ్యక్తి ఇలా అన్నాడు, అమ్మా నేను ఒక మాజీ సైనికుడిని. భారత సరిహద్దుల్లో శత్రుమూకలతో జరిగిన యుద్ధంలో నా రెండు చేతులను కోల్పోయాను. మొదట ఈ యువతి మాటలు విన్న తర్వాత ఈ అమ్మాయి మాటలు విన్నటువంటి అందరూ కూడా తమ సీటును త్యాగం ఈ అమ్మాయి కోసం చేయలేకపోవడం చూసి ఇలాంటి వాళ్ళ కోసమా మా జీవితాల్ని పణంగా పెట్టి పోరాడేది అని అనిపించింది. కానీ ఎయిర్ హోస్టెస్గా నీ సహృదయం, సమయస్ఫూర్తి, ప్రతిస్పందన చూశాక దేశ రక్షణ కోసం నా రెండు చేతులు కోల్పోయినందుకు బాధగా లేదు తల్లి అంటూ ఆశీర్వదించాడు ఎయిర్ హోస్టెస్ను. చివరిగా ఆయన తోటి ప్రయాణికురాలు వైపు చూసి, అమ్మా, ఇక నీవు ఒక్కదానివే సౌకర్యంగా ప్రయాణించు. కానీ ఇప్పటి నుంచి బయటికి వచ్చే ముందు నీ అందమైన ముఖానికి రంగులతో పాటు నీ హృదయానికి కాస్త మానవత్వం అనే పౌడర్ని కూడా అద్దుకో అంటూ ఎయిర్ హోస్టెస్ సాయంతో ఫస్ట్ క్లాస్లోకి వెళ్ళిపోయాడు. ఆ ప్రయాణికురాలి అందమైన ముఖం ఒక్కసారిగా కాంతిహీనమైంది. నిజానికి అక్కడున్న వారి అందరి ముఖాలు కాంతిహీనమయ్యాయి. నిజానికి అందమనేది మన అలంకరణలో, ఆడంబరంలో లేదు. మంచి మనస్సే మహాసౌందర్యం. అందుకనే ఓ మహానుభావుడు ఇలా అంటాడు, real beauty is not what the eyes can behold, but what the heart can hold. కళ్ళను కట్టిపడేసేది అందం కాదు, మానవత్వం ఉట్టిపడే సహృదయానిదే అందం. కాబట్టి మనస్సుని మానవత్వంతో నింపుకుందాం. అప్పటి వరకు మానవత్వాన్నే స్మరిద్దాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.